కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనం. నేను పాప చదువు
నేను నేను పాపంలో పుట్టినవాడను,
నేను పాపములో పుట్టినవాడను,
పాపంలోనే నా తల్లి నన్ను గర్భించెను.
పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. గడిచిన వారం చూసాము, మరణానికి కారణం ఏంటంటే పాపము అని చూసాము. ఆ పాపము అందరినీ ఏలుతుంది అని చూసాము. ఆ పాపము ఆదాము నుంచి మనకు వచ్చిందని కూడా మనం తెలుసుకుందాం. ఆ పాపాన్ని బట్టి అందరూ మరణం అవ్వాలని ఆ పాపం మరణ శాసనాన్ని రాసింది. అయితే దేవుడు కృప కలిగిన వాడు కాబట్టి అందరూ మరణం అవ్వాలనే రూల్ అయినప్పటికీ కొందరు మరణం కాకుండానే దేవుని దగ్గరికి వెళ్ళిపోతారని తెలియజేయడానికి హానోకుని తీసుకుని వెళ్ళిపోయారు, అలాగే ఏలియాని తీసుకుని వెళ్ళిపోయారని మనం చూసాం. అలాగే మరణాన్ని జయించిన వారిగా ప్రథమ ఫలం యేసుక్రీస్తు ప్రభు అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఆ పాపం మనకు ఆదాము నుంచి వస్తుందని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇక్కడ దావీదు గారు అంటున్నారు కదా, నేను పాపంలో పుట్టిన వాడిని, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. ఈ మాట విని చాలామంది ఏమనుకుంటున్నారంటే వివాహమే పాపం అనుకుంటూ ఉన్నారు. వివాహమే పాపం అనుకుని కొన్ని సంఘాల్లో ఏం చేస్తూ ఉన్నారంటే మనం వివాహం చేసుకోకూడదని ఒక రూల్ పెట్టారు. ఎందుకు అంటే పౌలు గారు అన్నారు కదా, స్త్రీని ముట్టకుండట పురుషునికి మేలు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా వివాహం చేసుకోలేదు కాబట్టి మనం కూడా వివాహం చేసుకోకూడదని సిలోన్ పెంతెకోస్తు వారు కొన్ని డినామినేషన్ వారు నిర్ధారించారు. అయితే కొన్ని సందర్భాల తర్వాత మనం వివాహం చేసుకోకపోతే మరి జనరేషన్స్ ఎలాగా అని అడిగినప్పుడు వారు ఏం చేశారంటే, విశ్వాసులు వివాహం చేసుకోవచ్చు కానీ సేవకులు వివాహం చేసుకోకూడదు. ఏ సంఘ కాపరైతే వివాహం లేకుండా ఉంటాడో ఆ సంఘానికి వెళ్ళిన వారు మాత్రమే ఎత్తబడతారని ఒక కొత్త సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చారు. అయితే దేవుని ఉద్దేశం అది కాదు. దేవుడు మానవులను చేసినప్పుడు చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం,
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి.
భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొందండి. ఫలించి అభివృద్ధి పొందండి అంటే చాలామంది ఏం చెప్తారంటే అది ఆత్మీయ ఫలం అని చెప్తూ ఉంటారు. కానీ అది ఆత్మీయ ఫలం కాదు. ఆత్మీయంగా ఎంత ఫలిస్తే మాత్రం మనం విస్తరిస్తాం, ఆత్మీయంగా ఎంత ఫలిస్తే మాత్రం మన భూమిని నిండించుతాం. ఆ రోజు దేవుడు ఆదాముకు అవ్వకి ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే మీరు ఫలించి అభివృద్ధి పొందండి అంటే మీరు పిల్లల్ని కనండి అని తెలియజేశాడు. అది దేవుని చిత్తం.
ఆ దేవుని చిత్తంలో మనం వివాహం చేసుకోవాలి. బైబిల్ అంతా మనం చదివినట్లయితే దేవుడు వివాహాన్ని ఎక్కడా కూడా నిషేధించలేదు. కానీ వివాహానికి బయట జారత్వాన్ని, వ్యభిచారాన్ని మాత్రమే దేవుడు నిషేధించాడు. ఒక స్త్రీ పురుషుడు ఒడంబడిక చేసుకుని ఒకరికి ఒకరు న్యాయంగా ఉండడాన్నే దేవుడు ఇష్టపడ్డాడు తప్పితే కానీ దానికి వెలుపల ఉన్నదంతా పాపమని చెప్పాడు. కాబట్టి వివాహాన్ని మనం నిషేధించకూడదు. ఇంకా చూసుకున్నట్లయితే అసలు వివాహాన్ని నిషేధించడమే దెయ్యాల బోధని బైబిల్ తెలియజేస్తూ ఉంది. చూడండి, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము.
అయితే కడవరి దినములో కొందరు అబద్ధిక అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగురని అగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది చున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారై వివాహము నిషేధించుచు.
చాలండి. వాత వేయబడిన మనసు గలవారు ఏం చేస్తారట? వారు వివాహాన్ని నిషేధిస్తారు. అది ఏ బోధ అని చెప్తుంది వాక్యము? దెయ్యముల బోధ. వివాహాన్ని నిషేధించడం అనేది దెయ్యముల బోధ. వివాహాన్ని నిషేధించకూడదు. అయితే వాక్యం మీద మీకు సందేహం రావచ్చు. వాక్యం వినని వారికి సందేహం రాదు, కానీ బుధవారం వాక్యం ఎవరైతే విన్నారో వారికి సందేహం వస్తుంది. ఇదండి బ్రదర్ కొంతమందికి వివాహం కాలేదని చెప్పారు కదా అని మీకు సందేహం రావచ్చు. అయితే దేవుడు ఎవరినైతే ప్రత్యేకంగా ఎన్నుకున్నాడో, దేవుడు ఎవరితైతే ప్రత్యేకంగా మాట్లాడారో వారు మాత్రం వివాహం లేకుండా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వివాహం చేసుకోలేదంటే ఆయన ఈ లోకానికి వచ్చింది మనందరి రక్షణ కోసం వచ్చాడు కాబట్టి ఆయన వివాహం చేసుకోలేదు. ఈరోజు కొంతమంది మతోన్మాదులు యేసుక్రీస్తు ప్రభు పెళ్ళయింది, దాన్ని రహస్యంగా ఉంచారని చెప్తున్నారు. రహస్యంగా ఉంచడానికి అది పాపకార్యము కాదు, రహస్యంగా ఉంచడానికి అది తప్పు కాదు. దేవుడు వివాహాన్ని ఘనపరిచాడు. ఆయన మొదటి సూచక్రియ వివాహంలో చేశాడు. అలాగే ఆయన వివాహాన్ని అన్ని విషయాల్లో ఘనమైనది ఎంచమని కూడా తెలియజేశాడు. ఆయన వివాహాన్ని ఎక్కడా నిషేధించలేదు. అయితే కొంతమందికి మాత్రం దేవుడు ప్రత్యేకంగా చెప్తాడు, వివాహం చేసుకోకుండా దేవుని సేవ చేయమని. ఆ రకంగా దేవుడు ఎవరికైతే చెప్పాడో వారు మాత్రం వివాహం చేసుకోకుండా ఉంటే నిలబడగలుగుతారు. అలా కాకుండా నాకు నేనుగా లేకపోతే ఎవరికి వారిగా వేరే ఒకరిని చూసి నేను వివాహం లేకుండా ఉంటాను అంటే ఖచ్చితంగా పాపంలో పడిపోతారు. సాతాను పాపంలో పడవేయడానికి వాడికి ఉన్న మొదటి ఆయుధం వ్యభిచారమే. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది, కామతప్తులవుట కంటే వివాహం చేసుకోవడం మంచిది అని తెలియజేస్తుంది. ఆయన ప్రత్యేకంగా కొంతమందిని ఎన్నుకుంటారు, వారికి అవకాశం ఇవ్వబడుతుంది. ఏసన్న గారు లాంటి వాళ్ళు కొంతమందిని. అయినా కూడా సేవ వర్ధిల్లాలంటే పురుషుడి వల్ల ఎప్పుడు సేవ వర్ధిల్లదు.
ఒక సేవ వర్ధిల్లాలంటే ఖచ్చితంగా స్త్రీలు ఉండాలి. అయితే మీకు సందేహం రావచ్చు, మరి ఏసన్న గారి సేవ వర్ధిల్లలేదా అని. కానీ ఏసన్న గారి సేవ వర్ధిల్లడానికి భార్యగా ఆయనకి స్త్రీ సహవాసం లేదంటే స్త్రీ సహకారం లేకపోయినప్పటికీ ఒక సిస్టర్గా వాళ్ళ సిస్టర్ గారు ఎంతో శ్రమను వచ్చి ఆ సంఘాన్ని ముందుకు నడిపించారు. ఈరోజు ఇక్కడ మేము వాక్యం చెప్పి వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చే స్త్రీల బాధలేంటి, వారి కష్టాలేంటి, వారి ఇబ్బందులు ఏంటి తెలియాలంటే ఇక్కడ తల్లిగారికే తెలుస్తుంది. చంద్రలీల గారు, ఆంటీ గారి గురించి నేను చాలాసార్లు అనుకుంటాను, పరలోకంలో ఆ తల్లికున్న ధన్యత చాలా గొప్పది. అలాగే మనము కూడా ఒక సంఘాన్ని చూసినప్పుడు ఆ సంఘంలో ఏదో ఒక రూపంలో స్త్రీల ద్వారాగానే సంఘాలు కట్టబడతాయి, స్త్రీల ద్వారాగానే సువార్త ముందుకు వెళ్తుంది, స్త్రీల ద్వారాగానే ఒక సంఘం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పురుషుడు ఒకరితో కాదు. మన బుధవారం బ్రదర్ చెప్పారు, ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదు. దీనికి వెనక చాలా కోణాలు ఉన్నాయండి. ఒక వజ్రాన్ని చూస్తే ఒక్కొక్క కోణంలో ఒక్కోలా కనిపించినట్లుగా అనేక కోణాల్లో ఈ మాట ఉంది. అలా ప్రత్యేకంగా ఈ మాట గురించి మనం ధ్యానించాలంటే అసలు ఆదాము గురించి అనలేదు దేవుడు ఆ మాట. ఆ మాట ఎవరి కోసం అన్నారంటే కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభు కోసం అన్నారు. అందుకే ఆయన సంఘాన్ని సిద్ధం చేస్తున్నారని పౌలు గారి పత్రికలో రాశారు. ఆ మర్మము గొప్పది. ఆ మర్మం ఎవరి గురించి? ఆదాము అవ్వ గురించి కాదు, క్రీస్తు సంఘము గురించి. అది చాలా పెద్ద సబ్జెక్టు. కానీ ఒక్కటి మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి, వివాహాన్ని దేవుడు ఎక్కడా కూడా నిషేధించలేదు. ఒక సేవకుని కానీ ఒక సేవకురాలను కానీ దేవుడు ఎన్నుకుంటే ప్రత్యేకంగా వారితో మాట్లాడి వారిని దేవుడు ప్రత్యేకపరుస్తాడు. వివాహం లేకుండా మీరు సేవ చేయమంటాడు. మిగతా వారందరూ కూడా సేవ చేయాలి, పిల్లల్ని కనాలి అనేది దేవుని చిత్తము. అయితే దేవుని వాక్యం మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మరి దావీదు గారు ఏమన్నారు? నేను పాపంలో పుట్టాను అన్నాడు. మరి ఏ రకంగా ఆయన పాపంలో పుట్టాడని మనం చూస్తే యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం తీసిన వారు చదవండి.
మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా?
యోబు పద్నాలుగు నాలుగమ్మ.
పాప పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు.
పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. ఒక పాపాత్ముల్లోంచి ఒక పాపం లేనివాడు పుట్టడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దావీదు గారు ఏమంటున్నారంటే, నా తల్లి నన్ను పాపంలో కన్నది, అంటే నా తల్లిలోకి పాపం వచ్చింది, ఆ పాపం నాలోనికి వస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ మాట పట్టుకుని అనేక మంది ఈరోజు అడుగుతూ ఉంటారు, మరి మీరు పాపాత్ములు ఈ భూలోకానికి ఎందుకు తీసుకొస్తున్నారు?
మీరు పాపులు అంటున్నారు, పాపంలో పుట్టారు అంటున్నారు, మరి మీరు పిల్లల్ని ఎందుకు అంటున్నారు? మరి వారు పాపాత్ములే కదా, పాపాత్ముల్ని భూలోకానికి మీరు ఎందుకు తీసుకురావాలి అని అడుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళు అలాగ అడిగినప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వస్తూ ఉంటుంది. నేను తెల్లని వస్త్రాలు వేసుకున్నాను, ఇవి మురికి అయిపోతున్నాయి, అలాగని చెప్పి ఈ వస్త్రాలు వాడకుండా ఉండగలమా? వాడతాం. ఎందుకు వాడతాం? ఈ వస్త్రాలకున్న మురికి ఎలా పోతుందో మనకు తెలుసు కాబట్టి. అలాగే మన కుమారులు మన కుమార్తెలు ఈ లోకానికి వస్తే వారు పాపం నుంచి పరిశుద్ధులు ఎలాగవుతారో మనకు తెలుసు కాబట్టి మనం పిల్లల్ని కంటాము. వారు పుట్టినప్పుడు పాపంలోనే పుట్టొచ్చు, కానీ వారు పరిశుద్ధులు అవడానికి దేవుడు ఒక మంచి మార్గాన్ని ఇచ్చాడు. ఆ మార్గం యోహాను గారు రాసిన పత్రికలో రాయబడింది చూడండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమైందుము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మన పవిత్రులుగా చేయును. ఈ విషయం తెలిసిన వారందరికీ కూడా ఇంకా ఏ నిశ్చిత ఏ భయము లేదు. నా కుమారుడు పుట్టాడు, కుమార్తె జన్మించారు, వారు పాపంలోనే పుట్టారు, కానీ వారి పాపాలు తీసివేయడానికి దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఏమిచ్చాడు? యేసు రక్తం ప్రతి పాపాల నుంచి వారిని పరిశుద్ధులుగా చేసేస్తుంది. ఆ విషయం నాకు తెలుసు కాబట్టి నాకు ఏ చింత లేదు. నేను నా పిల్లలు పుట్టినప్పుడు వారు పాపాత్ములే, పాపంలోనే పుట్టారు. కానీ ఎప్పుడైతే వారిని యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించారో వారు పరిశుద్ధులైపోతారు. నా బట్టలు నేను ఎంత ఈజీగా ఉతుక్కుని తెలుపుగా చేసుకుంటున్నానో, నా పిల్లల్ని నేను అంత ఇదిగా అంత ఈజీగా పరిశుద్ధులుగా మార్చివేయగల సామర్థ్యం నా యేసయ్యకు ఉందని నాకు తెలుసు కాబట్టి నేను వివాహానికి భయపడను. నా పిల్లలు పాపంలో పుడతారని భయపడను. వారు పాపంలో పుట్టినప్పటికీ వారు పరిశుద్ధులు అయిపోతారు. ఈ మాటలు వింటున్న సంగమా, మీరందరికీ ఈ మాట మీద నమ్మకం ఉందా? ఖచ్చితంగా మనందరికీ నమ్మకం ఉంది. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న, తల్లిదండ్రులైన వారు మీ పిల్లలు రక్షణ పొందాలని, మీ పిల్లలు బాప్తిసం పొందాలని ఎంతమంది కోరుకుంటున్నారు? నేను పిల్లల్ని అడగడం లేదు ఈ ప్రశ్న, తల్లిదండ్రుల్ని అడుగుతున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుని చూసి అన్నారు అక్కడ జనమంతా కూడా, నిన్ను కన్న తల్లి చాలా గొప్పది. ఈరోజు మేము అనేక ప్రాంతాలకు సేవకు వెళ్తూ ఉంటే వారు కూడా అంటారు, మీరు తల్లిదండ్రులు చాలా గొప్పవారు. లేదంటే ఒక సేవకుడు అద్భుతంగా వాడబడుతూ ఉంటే వారి గురించి అంటూ ఉంటారు. ఇందాక నేను చెప్పాను కదా, చంద్రలీల ఆంటీ గారి గురించి జ్ఞాపకం చేశారు. ఇద్దరు కుమారులు కూడా దేవుళ్ళో పెంచారు. ఇద్దరు లోకంలో లేరు, ఇప్పుడు ఇద్దరు దేవుని సన్నిధిలోనే ఉన్నారు. రేపు పరలోకంలో కూడా ఉంటారు. ఏరమ్మా నీ పిల్లలంటే వీరుగో నా పిల్లలు అని చెప్పగలుగుతారు. ప్రతి తల్లి కూడా ప్రతి తండ్రి కూడా అదే విధంగా ఉండాలి.
ఆదామా నీవెక్కడని దేవుడు ఆదాముని అడిగాడు. కానీ తర్వాత రోజులు వచ్చేటప్పటికి కయ్యన్ని అడిగాడు. ఏమని అడిగాడు? కయీను నీ తమ్ముడు ఎక్కడా? తర్వాత రోజులు వచ్చేటప్పటికి యెహెజ్కేలుని అడిగాడు. ఈ ప్రజలందరికీ నువ్వు కావలిగా ఉండాలి, వారందరి గురించి ఎవరిని లెక్క అడుగుతాను? నిన్ను లెక్క అడుగుతాను అన్నాడు. అలాగే ఈరోజు నీ కాలనీలో ఉన్న ప్రజలు, నీ చుట్టూ ఉన్న ప్రజలు, నీతో పనిచేసే వారి గురించి నేను లెక్క అడుగుతాడు. వారికి మనం సువార్త చెప్పాలి. అయితే కనీసం ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ పిల్లల గురించి నువ్వు లెక్క చెప్పాలి. నీ పిల్లలు ఎక్కడా అంటే చెప్పాలి. చాలామంది తల్లి అంటారు, నీ అబ్బాయి ఏడమ్మా అంటే ఏమోనండి ఎడిపోయాడో. అలా అనొద్దు, నా పిల్లవాడు ఈడుగు అని చెప్పాలి. అయితే మీకు ప్రశ్న రావచ్చు, నా మాట నా పిల్లలు వింటారా? ఖచ్చితంగా వినరు. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఆరో వచనం మనం చూడండి. సామెతలు ఇరవై రెండు ఆరు. బాలుడు నడవలసిన త్రోవను
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పాలి. బాలుడిగా ఉన్నప్పుడే మనం వారికి తెలియచేయాలి. అందుకే ఇజ్రాయేల్ పెద్దలకు, ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు తెలియజేశాడు, నేను చేసిన అద్భుత కార్యాలు మీ పిల్లలకు మీరు తెలియచేయండి. యోర్దాన్ని దాటొచ్చారు కదా, యోర్దాన్లోంచి కొన్ని రాళ్ళు తీసుకొచ్చి పన్నెండు రాళ్ళు ఇక్కడ పెట్టండి, ఎందుకంటే మీ తరమును తర్వాత పిల్లలకి అవి సాక్షిగా ఉంటాయి. ఈ మాటలన్నీ ఉన్నప్పుడు మనం మన పిల్లల విషయంలో మనం వారికి చిన్నప్పుడే దేవుని గురించి తెలియచేయాలి. చిన్న వయసులో కనుక మీరు వారిని చేయబట్టుకుని మందిరానికి తీసుకురాకపోతే పెద్ద అయిన తర్వాత మనం ఎలాగా తీసుకురాలేము. అందుకే అంటారు కదా, మొక్కై వంగనిది మానై వంగున. మనం ఈ మాట ఎక్కడ ఉపయోగిస్తామంటే వారి చదువుల్లో ఉపయోగిస్తాం, ఈ లోక జ్ఞానంలో ఉపయోగిస్తాం. కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం మనం వారిని పట్టించుకోము. నా పిల్లవాడు నా మాట వినడని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఆ పిల్లవాడు పెళ్లి చేసుకునేటప్పుడు నీ ఇష్టం రా చేసుకుంటామా అనం. మనం చూసిన సంబంధమే చూసుకోవాలి, చేసుకోవాలి. ఒక పిల్లవాడు చదివేటప్పుడు కూడా వాడికి ఏది ఇష్టమైతే అది చదివిద్దాం అనుకోం. మరే నువ్వు ఎంపీసీఏ చదవాలి, నువ్వు బైపీసీఏ చదవాలి, నువ్వు డాక్టర్ అవ్వాలని నేను చిన్నప్పుడే కలలు కన్నాను రా, ఎన్నో చెప్తాం. కానీ మరి రక్షణ విషయంలో ఎందుకు కలలు కనడం లేదు? నేను దేవుని సన్నిధిలో ఉన్నాను కదా, నా కుమారుడు నా కుమార్తె కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. నేను పరలోకం వెళ్తున్నాను కదా, నా పిల్లలు కూడా పరలోకం రావాలి అని ఎందుకు ఆశ లేదు మనకు? అది మనం ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఈ లోక ఘనత గురించే కాదు, దేవుని దగ్గర లెక్క చెప్పేటప్పుడు కూడా దేవుడు లెక్క అడుగుతాడు. వారి లోకంలో రావడానికి కారణం మనమే, వారు నరకానికి వెళ్ళకోకుండా చూడవలసిన బాధ్యత కూడా మనదే. కాబట్టి ప్రతి తల్లి కూడా కన్నీరు కార్చి ప్రతి బిడ్డ కోసం ప్రార్థన చేయాలి. సుసన్నా వెస్లీ వలె ప్రార్థన చేయాలి.
నా కుమారుని రక్షించు ప్రభువా. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అగస్టిన్ అనే భక్తుడు చెప్పాడు, నా తల్లి కన్నీటి ప్రవాహంలో దేవుని రాజ్యంలోనికి నేను కొట్టుకుని వచ్చాను. వాడు భయంకరమైన అలవాట్లో ఉన్నవాడే, కానీ ప్రార్థన చేస్తే దేవుడు ఆ బిడ్డను దేవుని రాజ్యంలోకి చేర్చుకున్నాడు. ఈరోజు మీరు కూడా మీ పిల్లల విషయంలో వారు పాపంలో పుట్టారు, ఇందులో ఏ సందేహం లేదండి. కొంతమంది పీడి సుందరరావు గారి శిష్యులు చెప్తూ ఉంటారు, ఇదంతా కరెక్ట్ కాదు, రాదు మనలో పాపం అని ఏయో సిద్ధాంతాలు చెప్తూ ఉంటారు. ఈరోజు సిద్ధాంతాలు చెప్పేవారి గురించి నేను ఎక్కువ మాట్లాడను. కారణం ఏంటంటే రక్షణ పొందిన వ్యక్తుల దగ్గరకు వచ్చి సిద్ధాంతాలు చెప్తూ ఉన్నారు తప్పితే కానీ పాపంలో ఉన్న ఒక వ్యక్తిని రక్షించడం వారు ఎవరికి చేత కాదు. సిద్ధాంతాలు కాదండి మనకు కావాల్సింది. మనం ఖచ్చితంగా పాపంలోనే ఉన్నాం. ఆ పాపం పోవాలంటే ఒకటే మార్గం, ఆ మార్గం ప్రభు అయిన క్రీస్తు. ఆయన ఎవరైతే రక్షకుడని అంగీకరిస్తారో వారు మాత్రమే రక్షణ పొందుతారు. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. మన పిల్లల్ని మనం రక్షించుకోవాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరణ వార్తలు, ఎక్కడ చూసినా కూడా భయంకరమైన వార్తలు, ఎక్కడ చూసినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో మనం వెళ్తూ ఉన్నామంటే భయంకర భయంకరమైన పరిస్థితుల్లో మనం వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఇదే మంచి సమయం. ఈ సమయంలోనే మీరు మీ పిల్లలకి దేవుని గురించి బోధించండి. తల్లులైన మీరు మీ పిల్లలకు ప్రార్థన నేర్పించండి. తల్లులైన మీరు మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. తల్లులైన మీరు మీ పిల్లలకు దేవుడి గురించి తెలియచేయండి. ఖచ్చితంగా వారు మారతారు. మారడు అనేవారు ఎవరు లేరండి. చాలామంది అనుకుంటారు నా కొడుకు మారడేమో అని. ఖచ్చితంగా మారతారు. కారణం ఏంటంటే వారు మారకపోవడం కారణం, లాస్ట్ టైం ఇష్మాయిల్ పాల్ గారు మంచి కొటేషన్ పెట్టారు. సాతాను మీ పిల్లలు చేయి పట్టుకోకముందే వాడి చేయి మీరు పట్టుకోండి అన్నారు. మన పిల్లోడి చేయి మనం పట్టుకుందాం అనుకోండి, వాడి చేయి ఇంకా ఖాళీ ఉండదు. మన పిల్లవాడి చేయి మనం పట్టుకోలేదు అనుకోండి, స్కూల్కి వెళ్ళాడు, ఒక అంకుల్ ఐస్ క్రీమ్ ఇప్పిస్తారా బాబు అన్నాడు, ఐస్ క్రీమ్లో మొత్తం మంది పెట్టి తీసుకుని వెళ్ళిపోయాడు. అలాగే సాతాను కూడా ఏం చేస్తున్నాడంటే ఈ లోక సినిమాలని, లోక స్నేహాలని, లోక పద్ధతులని, ఈ లోక అలవాట్లు అని చెప్పి వారి చేతులు ఐస్ క్రీమ్లా పెడుతున్నాడు, వాడు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు అందరూ కూడా మీ బిడ్డల కోసం ఆలోచించండి, మీ బిడ్డల కోసం ప్రార్థన చేయండి, మీ బిడ్డలను దేవునికి అప్పచెప్పండి, దేవునిలో నడిపించండి. ఖచ్చితంగా వారు దేవునిలో ఉంటారు. ఒకరోజు మీకు ఘనత వస్తుంది.